నెక్స్ట్ వచ్చి పద్మ పల్లవి.
మరి ఆటోను నడిపిస్తూ తన కుటుంబాన్ని పోషిస్తుంది. ఆటోను నడిపిస్తూ. చప్పట్లు కొడదామా?
పద్మ పల్లవి.
నేను కారులో వెళ్తున్నా, పక్కన ఆటో నడిపిస్తుంది. వెంటనే ఫోటో తీసుకొని పిలిపించాను. చప్పట్లు కొడదాం. ఇటువంటి వాళ్ళని మనం అప్రిషియేట్ చేయాలి ఖచ్చితంగా. సో దుర్గా అని అప్రిషియేట్ చేద్దామా? Auto driver, lady auto driver.
Brothers, కొంచెం జరగండి బ్రదర్స్. నెక్స్ట్ వచ్చి పద్మ పల్లవి, నార్త్ ఇండియాలో బహుబలంగా మినిస్ట్రీ జరిగిస్తున్నారు.
ఈ ప్రోగ్రామ్కి నన్ను గుర్తించి మేడం నన్ను పిలిచినందుకు నిజంగా చాలా చాలా నేను రుణపడి ఉంటాను మేడం. ప్రతి ఒక్కరికి పేరు పేరున. నాకు మొన్నే పరిచయం అయింది మేడం. ఫోన్ నెంబర్ తీసుకొని నేను అవార్డు పిలుస్తాను రా అనేది. నేను ఎంతో సంతోషంతో అసలు ఏం మాట్లాడుతుందో తెలీదు. ఇంత పెద్దవారి ముందు, ఇంత గొప్పవారి ముందు నేను ఈ అవార్డు తీసుకోవడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అలా మేడం ఎవరో నిజంగా నాకు తెలియదు. ఇప్పుడు దాకా పాట పాడుతున్నప్పుడు నాకే ఇట్లా గూస్ బంప్స్ వచ్చినాయి. ఈ వాయిస్ ఎక్కడో ఇన్నా ఏందని చెప్పి యూట్యూబ్లో సెర్చ్ చేయగానే మేడం కనిపించి, ఈ మేడం నా దగ్గర నంబర్ తీసుకుంది, నేను ఈమెతోనా అని చెప్పి నేను ఎంత హ్యాపీ అంటే నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నిజంగా అంటారు కదా ఏ టైంకి ఏమని కలవాలని, ఆ టైం వచ్చింది, దేవుడు మేడంని కల్పించిండు నాకు. Thank you so much madam. Madam చిన్న కోరిక, స్టైల్ మారింది. ఆ సాంగ్
స్టైల్ మారిన తర్వాత పడతా. ఎన్సిసి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. అదేవిధంగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ పేరు పేరున. Thank you so much. ఏంది అవార్డు పక్కన పెట్టుకుని, సర్టిఫికేట్ పక్కన పెట్టుకుంటే ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా నన్ను పిలిచి నాకైతే అవార్డు ఇవ్వడం, సర్టిఫికేట్ ఏమైతే జరిగింది. ఈ అవార్డు పేరు వచ్చేసి నారీ శక్తి
నారీ శక్తి పురస్కార్.
నారీ శక్తి పురస్కార్ అంటండి. ఎన్సిసి అంటే ఇది మన క్రిస్టియన్ కమ్యూనిటీ వాళ్ళు ఇచ్చారు నాకు. ఎవరైతే ఏముంది మన ప్రతిభను గుర్తించి ఇచ్చిరనమాట. ఇంకో సర్ప్రైజ్ ఏంటంటే ఇప్పుడు చాలా యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో ఫేమస్ అయిన ఆమె పేరు ఆమె తెలిసే ఉంటుంది. ఎక్కువ యేసుక్రీస్తు పాటలు పాడేది, నన్ను వాడుకో నన్ను వాడుకో అని, అదే నా రూటు మారిందే అని ఆ పాటలు కొన్ని పాడింది, నా స్టైల్ మారింది అని ఆమె నా నంబర్ తీసుకోవడము, తీసుకొని నన్ను ఈ ప్రోగ్రామ్కి ఇన్వైట్ చేయడము నిజంగా ప్రామిస్, నాకు పోయే వరకు కూడా తెలియదు. అక్కడ ఆ ప్రోగ్రామ్కి వెళ్ళినా అక్కడ పాట పాడినప్పుడు నేను ఈ వాయిస్ నేను చాలాసార్లు విన్నానే, ఎక్కడ విన్నానని చెప్పి అప్పుడు మళ్ళీ యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ప్రసన్న మేడం అంటే ప్రసన్న అనమాట, రాలేదు. ఇట్లా ట్రోల్ సాంగ్స్, దేవుని గాడ్ సాంగ్స్ అనుకుంటాగానే ఆమె అన్నీ మొత్తం వచ్చినాయి. అసలు ఈ మేడం నా దగ్గర, ఎందుకంటే ఆ రోజు నాకు నంబర్ తీసుకున్నప్పుడు ఆమె ఎవరో నాకు నిజంగా తెలియదు. జస్ట్ కార్ అద్దాలు దించేసి నన్ను ఫోటో వీడియో తీసుకోవడం జరిగింది. తీసుకొని వెంటనే నా నంబర్ అడిగింది. నేను ట్రాఫిక్లో ఉండే, నా పక్కన ఆటో పక్కనే కార్లో వెళ్తూ కార్ అద్దాలు దించి నా నంబర్ తీసుకుంది. నేను అసలు సరిగ్గా చూడను చూడలేదు ఆమెను. ఇక ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ కాల్ చేసి నేను అవార్డు నువ్వు సెలెక్ట్ అయినావు, మేము అవార్డు ఇస్తున్నాము, రావాలి నువ్వు, మార్చి 8న మహిళా దినోత్సవం కాబట్టి అని అనడం జరిగింది. అది పోవడం, ఆ ప్రోగ్రాం పోవడం, ఆమె ఫలానా అని తెలిసి నిజంగానే చాలా హ్యాపీగా ఫీల్ అయినా, చాలా బాగా అనిపించి బాగా రిసీవ్ చేసుకున్నారు, మనకి ఇచ్చిర్రు. ఏ కమ్యూనిటీ అయినా ఏముంది, మనమంతా ఫస్ట్ ఇండియన్స్ కదా. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నా ప్రతిభను నన్ను గుర్తించి నన్ను పిలిచి ఈ అవార్డు ఇచ్చారు. లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చిండ్రు అవార్డు. మగ్దూర్ అంటే నాకు నోరు తిరుగుతలేదు, మస్తూరా మక్స్తూరా సంఘం వాళ్ళు పిలిచి ఇచ్చారు లాస్ట్ ఇయర్. ఇదైతే ఈరోజు అవార్డు వీడియో అనమాట. ఎలా ఉందో నిజంగా చెప్తున్నా, మొత్తం వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయినా. డ్యాన్స్ కూడా చేసిన అబ్బా ఆమెతోటి చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఈరోజు అయితే రియల్లీ ఇట్లాంటి రోజు వచ్చిందని చాలా సంతోషంగా ఉంది. Thank you so much. ఈ రోజు కదా చాలా గర్వంగా అనిపిస్తుంది నాకు. Thank you, thank you so much. మీరందరితో లైక్ కొట్టి వీడియో అయితే చూడండి. Bye bye, have a nice day.